Hi friends, welcome to our channel. ఇక ఇప్పుడున్న జనరేషన్ లో ప్రేమ కానీ పెళ్లి కానీ వాళ్ళ లైఫ్ లో ఉంది అంటే ఎవరు దాన్ని సస్పెన్స్ గా ఉంచడానికి ఇష్టపడరు. ఇక అందులో మన సెలబ్రిటీస్ అయితే మరీను. వాళ్ళ లైఫ్ లో ఏదైనా ఒక చిన్న విశేషం జరిగినా కూడా నలుగురితో పంచుకోవడమే కాకుండా సోషల్ మీడియాలో కానీ ట్విట్టర్ వేదికగా కానీ తమ వీడియోస్ ని పెడుతూ తెగ వైరల్ చేస్తూ ఉంటారు మన సెలబ్రిటీస్. ఇలాంటి ఫాస్ట్ జనరేషన్ లో కూడా రష్మిక విజయ్ దేవరకొండ ప్రేమించుకున్నారు అంటే సరే అనుకోవచ్చు. నిశ్చితార్థం విషయం కూడా అంత సీక్రెట్ గా ఎందుకు ఉంచడం? ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఆ విషయాన్ని అఫీషియల్ గా ప్రకటిస్తే సరిపోతుంది కదా. కానీ ఈ జంట మాత్రం ఏమీ ఎరగనట్టు ఏమీ జరగనట్టు వ్యవహరిస్తోంది. కానీ ఈ కాలంలో కూడా ఇంత సీక్రెట్ గా నిశ్చితార్థం చేసుకోవడం అనేది చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఇంకా ఒకవైపు సోషల్ మీడియాలో మొత్తం సెలబ్రిటీస్ అందరూ రష్మికకి విజయ్ దేవరకొండకి శుభాకాంక్షలు చెబుతుంటే, కానీ ఈ కొత్త జంట మాత్రం ఏమీ పట్టనట్టుగా వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉన్నారు. ఇక రష్మిక అయితే తను నటించిన సినిమా తేదీ అనౌన్స్మెంట్ చేసింది, కానీ ఎంగేజ్మెంట్ మ్యాటర్ మాత్రం ఎక్కడా కానీ లీక్ చేయలేదు రష్మిక మందన. ఇక రష్మిక విజయ్ దేవరకొండ గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాల్లో కలిసి నటించారు. ఇక ఈ సినిమాల్లో ఒక సినిమా హిట్ అయింది, ఇంకో సినిమా ఫట్ అయింది. ఇక వీళ్ళిద్దరూ కలిసి మరో సినిమా చేస్తారనే టాక్ జోరుగా వినపడుతోంది. ఏది ఏమైనా విజయ్ దేవరకొండ రష్మిక ఇంత సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకోవడం అన్నది అటు సెలబ్రిటీస్ లో కానీ ఇటు ప్రేక్షకుల్లో కానీ ఇది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.